హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. ఎలా ఉన్నారండి? బాగున్నారా? శ్రీమాత్రే నమః. కొద్ది గంటల్లో మీ లైఫ్లో ఏం జరగబోతుందో ఒకసారి చెక్ చేద్దాం. ఇటు తిప్పు. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో కొద్ది గంటల్లో మీ లైఫ్లో ఏం జరగబోతుందో చెక్ చేద్దాం. ఓకేనా? శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. కొద్ది గంటల్లో మీ లైఫ్లో ఏం జరగబోతుందో చూద్దాం. కోల్డ్, హెడేక్ విపరీతంగా. శ్రీమాత్రే నమః. న్యూట్రల్గా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. కొద్ది గంటల్లో చూస్తున్న మా వ్యూవర్స్ లైఫ్లో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, మీకు ఏ విషయాలు తెలియబోతున్నాయి, ఏం జరగబోతుందో ఒకసారి చెక్ చేద్దాం. Wow, waiting. శ్రీమాత్రే నమః. Wands, six of cups, chariot. అప్పుడు షఫిల్ చేస్తున్నప్పుడు చారియట్ కింద పడ్డది. అది రావాలనుకుంటే వస్తుంది అని చెప్పేసాను అని అనుకున్నా, వచ్చేసింది. Judgement, the moon, justice. కొద్ది గంటల్లో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఏం జరగబోతుంది? ఓకే, ఈ కార్డ్స్ని ఎలా పెట్టానో అలాగే స్టోరీ చెప్తా ఈసారి ఒక డిఫరెంట్గా. శ్రీమాత్రే నమః. Bottom of the deck three of స్వర్డ్స్తో heart break, queen of wands. ఒక నిమిషం, ఫస్ట్ ఈ స్టోరీ చెప్తా. త్రీ ఆఫ్ స్వార్డ్స్తో, క్వీన్ ఆఫ్ కప్స్తో మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేశారు. ఓకేనా? మిమ్మల్ని చాలా బాధ పెట్టారు. ఆ బాధల నుంచి మీరు హీల్ అవ్వడానికి చాలా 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 ప్రయత్నం చేస్తున్నారు. ఓకే, మీ ఎమోషన్స్ అసలు ఏమీ లేదు. అసలు ఎమోషన్స్ అని అని అంటే ఇక మాటల్లో చెప్పలేదు. మీకు ఇవ్వటం అనేదే తెలుసండి. మీరు ప్రేమే కానీ, హెల్పే కానీ, ఏదైనా సరే సాక్రిఫైస్ చేసుట్లో మీరు నెంబర్ వన్.
ఓకేనా? అలా మీరు ఉండటము ఇవ్వటమే తప్ప మీకంటూ ఏది మిమ్మల్ని మిమ్మల్నిగా గుర్తించే వాళ్ళు లేరు. మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు ఉన్నా లేనట్టే. మీ ఎమోషన్స్తో పని లేదు. ఎందుకంటే మీకు చేయటమే తెలుసు, ఇవ్వటమే తెలుసు, సంతోష పెట్టడమే తెలుసు. మరి మీకు మాత్రం మిమ్మల్ని సంతోష పెట్టే వాళ్ళు కానీ మిమ్మల్ని మిమ్మల్నిగా గుర్తించే వాళ్ళు కానీ ఎవరు లేరు. Queen of Wands, three of Swords, Queen of Cups. Okay, eight of వాన్స్తో అలా మీరు మీ పరిస్థితి అలా ఉన్నా కూడా అయినా సరే ఏదో ఒక మూలన మీ మనసు లోపల న్యూ బిగినింగ్ చేయాలనే కోరిక. కాల్ వస్తుందా, మెసేజ్ వస్తుందా, కాల్ వస్తుంది, మెసేజ్ వస్తుంది అని మీకు ఓపిక లేకున్నా సరే మీ పర్సన్ మీరు కలవాలని మీరైనా జర్నీ చేసి వెళ్ళాలి అని చెప్పి చూస్తున్నారు. ఓపిక లేకున్నా తాడో పేడో తేల్చుకోవాలని మీరు చూస్తున్నారు. స్పై చేస్తున్నారు. ఎలా? ఆన్లైన్లో స్పై చేస్తున్నారు, తెలుసుకుంటున్నారు ఎలా ఉన్నారో ఏంటో అని చెప్పేసి అని. ఇంత చేసా కూడా మాకు వాళ్ళే కావాలి. స్పై చేస్తున్నారు, ఆన్లైన్లో స్పై చేస్తున్నారు, తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎప్పుడు వస్తున్నారు ఆన్లైన్కి, ఎప్పుడు వెళ్తున్నారు ఆన్లైన్కి అని చూస్తున్నారు. మీ ఇద్దరి మధ్య no contact no contact situation, less contact situation. కొంతమందికి మీరు మీ నంబర్ ఆ పర్సన్ బ్లాక్ చేసి ఉండొచ్చు, మీరైనా మీ పర్సన్ నెంబర్ బ్లాక్ చేసి ఉండొచ్చు. మీరు ఒక వంద సార్లు చేస్తే మీ పర్సన్ ఒక నాలుగు సార్లు రెండు సార్లు చేస్తారు. అడిగిన దానికి ఆన్సర్ చెప్పడు. ఎస్ అంటే ఎస్, నో అంటే నో. హా, మీరు ఎన్ని మెసేజ్ చేసినా దేనికో ఒకదానికే రిప్లై. మీరు మీరు మెసేజ్ చేసినా చూస్తారు కానీ మీకు ఆన్సర్ ఇవ్వరు, వేరే వాళ్ళకి ఆన్సర్ ఇస్తారు. అలాంటి రిలేషన్ అనమాట. మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఓకే, మీ పర్సన్ కూడా మీకు లాంగ్ డిస్టెన్స్లోనే ఉన్నారు. మీరు ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. చూస్తున్న వ్యూవర్స్ కొంతమంది ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. ఓకే, నైట్ ఆఫ్ వ్యాన్స్తో passionate new beginning, passionate new beginning చేయాలనుకుంటున్నారు కొంతమంది. ఒక క్లారిటీతో. కొంతమంది ఎనర్జీస్ ఇలా ఉన్నాయి, క్లారిటీతో ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. మీ ఈరోజు చూస్తున్న వ్యూవర్స్ కొంతమంది మీ చిన్ననాటి స్నేహితులతో కానీ, మీకు నచ్చిన పర్సన్ కానీ, మీకు ఏళ్ళ నుంచి పరిచయం ఉన్న పర్సన్ కానీ, మీ క్లాస్మేట్ కానీ, మీ కాలేజ్మేట్ కానీ, మీకు దగ్గర రిలేటివ్స్ కానీ మీరు కలవబోతున్నారు ఈరోజు. ఓకే, కొద్ది గంటల్లో ఇవి మీ సెలబ్రేషన్ చేసుకోబోతున్నారు. కొంతమంది చూస్తున్న వ్యూవర్స్ సెలబ్రేషన్ చేసుకోబోతున్నారు. ద చారియట్తో ఈ రిలేషన్లో మీ ఇద్దరికి చాలా తేడా.
చాలా తేడా ఉంది. ఒకరు మైనస్ ఆలోచిస్తే ఒకరు ప్లస్ ఆలోచిస్తారు. కలరు, క్యాస్టు, ఇల్యూజను, సొసైటీకి చెప్పుకోలేనిది అన్నీ ప్రతిది ఒకటి కాదు. మీ రిలేషన్లో చాలా మైనస్లు ఉన్నాయి. బట్ అయినా సరే దాన్ని పాజిటివ్గా మార్చాలని చూస్తున్నారు. ఓకే, ఈ లాంగ్ డిస్టెన్స్ అని అన్నాను కదా, ఈ లాంగ్ డిస్టెన్స్ వెయిటింగ్లో ఉండి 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 మీరు కర్మ ఫిట్ చేస్తున్నారు. కొంతమందికి ఏంటి, ఏ జన్మలో ఏం చేసుకుంటే ఈ పర్సన్ నా జీవితంలోకి వచ్చారు, ఇలా ఎంతకాలము, ఇలా నో నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఏంటి, ఆ పర్సన్ నన్ను ఎంత వద్దనుకున్నా ఆ పర్సన్ కోసం నేను ఎందుకు ఆలోచిస్తున్నాను, ఎందుకు ఎమోషన్స్ అవుతున్నాను అంటే అది గత జన్మ చేసుకున్న కర్మఫలం. ఒకరు మనల్ని ఏడిపిస్తున్నారన్నా, ఒకరు మనల్ని సంతోషపెడుతున్నారన్నా, మనము ఒకరి బాధకు కారణమైన, ఒక వాళ్ళ బాధకి మనం కారణమైన, వాళ్ళు మనల్ని బాధ పెట్టిన ఏదేమైనా ఒక కర్మ సిద్ధాంతం. ఓకే, ప్రజెంట్గా చూస్తున్న వ్యూవర్స్ కొంతమంది కర్మ అనుభవిస్తున్నారు, బాగా బాధపడుతున్నారండి. కొంతమంది అయితే ఏడుస్తున్నారు, క్లారిటీ లేదు, అసలు ఎలా సిచ్యువేషన్ నుంచి ముందుకెళ్ళాలి ఏంటి అని చెప్పేసానని ఆలోచిస్తున్నారు. నిర్ణయాలు సరిగ్గా లేవు, స్టెబిలిటీ సరిగ్గా లేదు, సొసైటీ కోసం ఆలోచిస్తారు, మీకు మీరు ఆలోచించుకోరు, టైం టు టైం తినరు, హెల్త్ సరిగ్గా లేదు, ఏడుస్తూనే ఉంటారు కొంతమంది. ఎందుకండి? సో జస్టిస్ అయితే ఈ చారియట్ కింద జస్టిస్ వచ్చేసింది. అందుకే నేను కార్డ్స్ని నేను మార్చకుండా మీకు స్టోరీ చెప్దామని చెప్పేసానని. ఈ చారియట్ కింద జస్టిస్ వచ్చిందంటే వేగవంతంగా మీరు ఏ కేసులోనైనా ఇరుక్కోనున్నా, మీరు కోర్టు కేసు ఉన్నా, ఆస్తిపరంగా అయినా ఏదైనా సరే మీకు జస్టిస్ అయితే రాబోతుంది కొద్ది గంటల్లో. కొంతమంది జీవితంలో కర్మ అనుభవించడానికి సిద్ధంగా ఉన్నారు. కొంతమంది సాడ్గా ఇంకా ఉన్నదానికన్నా విపరీతమైన సాడ్ అది అనుభవించడానికి, కొంతమంది జస్టిస్ జస్టిస్ కోసం వెయిట్ చేస్తున్నారు, వాళ్ళకి జస్టిస్ రాబోతుంది. ఓకే, శ్రీమాత్రే నమః. క్లారిఫికేషన్ ఇవ్వండి జడ్జిమెంట్కి. Seven of cups, okay, the devil, knight of pentacles, the moon. Clarification ఇవ్వండి. డిస్టెన్స్, ఏడుస్తున్నారు. పెంటికల్స్, ఓకే. మనం జడ్జిమెంట్కి క్లారిఫికేషన్ తీసుకుంటే seven of pentacle, seven of penti మన కప్స్. ఓకే, ఈ సెవెన్ ఆఫ్ కప్స్ మీకు ఏంటి అని అంటే మీకు ఆప్షన్స్ చాలా ఉన్నాయి. ప్రొద్దున కూడా ఈ కార్డు వచ్చింది, ఆప్షన్స్ చాలా ఉన్నాయి. ఎలాంటి కర్మ అనుభవిస్తున్నారంటే ఇదేంటో మరి నాకు ఈరోజు ఇలా వచ్చేస్తున్నాయి, ఎవరి ఎనర్జీస్ అని నాకు తెలియదు, కానీ ఎలాంటి కర్మ అంటే వాళ్ళు ఏ రిలేషన్ బాగుంటే ఆ రిలేషన్లోకి వెళ్ళిపోతారు. వాళ్ళకు స్టెబిలిటీ ఉండదు, మన మనసు అదుపు తప్పి గతి తప్పిన ఆలోచనలు, ఒక క్లారిటీ తీసుకోరు, ఎప్పుడు ఎదురు చూస్తూనే ఉంటారు. వాళ్ళ కళ్ళ ముందు వాళ్ళు మంచినున్నా దాన్ని ఆస్వాదించారు. ఎందుకు అని అంటే అలాంటి బ్యాడ్ ఆలోచనలు. డెవిల్ చూసారు కదా, డెవిల్. దాని క్లారిఫికేషన్ వచ్చేసి pen knight of pentacles. Knight of pentacles అని అన్నానంటే స్లో మూమెంట్, ఎక్కడ వేసిన గొంగడ అక్కడే. వీళ్ళకు సెక్సువల్ ఆలోచనలు ఎక్కువ, ఒకరితో రిలేషన్ ఫాలో కారు వాళ్ళు, ఒకరితో కొద్ది రోజులు ఒకరితో, కొద్ది రోజులు ఒకరితో, ఇలా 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 వాళ్ళ సైకిల్ అలా రిపీట్ అవుతూనే ఉంటుంది. అది మరి ఇది చూస్తున్నది మేలో ఫీమేలో వాళ్ళ ఎనర్జీసో తెలియట్లేదు కానీ అలా అయితే వాళ్ళు ఎప్పటికప్పుడు ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేస్తూనే ఉంటారు. ఇక్కడ కాస్త కొంచెం ఇదైందంటే ఎండ్ చేస్తారు, మళ్ళీ రిపీట్ చేస్తారు, మళ్ళీ అక్కడ కాస్త కొంచెం ఇదైంది అంటే మళ్ళీ రిపీట్ చేస్తారు. ఇలా కొంతమందికి అది హ్యాబిట్లా మారిపోతుంటుంది. వాళ్ళు ఎక్కడ కుదుట పడరు, కర్మలు మోస్తూనే ఉంటారు, బ్యాగేజ్ మోస్తూనే ఉంటారు. వాళ్ళకి అన్నీ తెలుసు కానీ చంచలమైన స్వభావం అది. ఎవరిదో వాళ్ళకొక నమస్కారాలు. వామ్మో. ఓకే, ఈ నైట్ ఆఫ్ the మూన్తో మీరు ఎందుకు బాధపడుతున్నారు అని అంటే మీ పర్సన్ మీకు దూరంగా ఉన్నారు. మీ పర్సన్ కోసం వెయిట్ చేసి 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 అలసిపోతున్నారు. ఆ కొంతమందికి మటుకు కొన్ని గంటల్లో మటుకు ఒక ఒక న్యూస్ రాబోతుంటుంది మీ పర్సన్ నుంచి. అదొక చిన్న ఆఫర్. ఆ ఆఫర్ కూడా ఎలా, నేనే కాల్ చేస్తా, నేనే మెసేజ్ చేస్తా, నేనే మాట్లాడతా, నువ్వు కాల్ చేయొద్దు, నువ్వు మెసేజ్ చేయొద్దు, దీనికి నువ్వు సిద్ధమా అన్న అన్న అలాంటివి పెడుతుంటారు అన్నట్టు కండిషన్స్. ఓకే, కొంతమంది దానికి కూడా ఒప్పుకుంటారు, ఎందుకంటే వాళ్ళు అలా వీక్ అయిపోయారు, మెంటల్గా అంత వీక్ అయిపోయారు. వాళ్ళకు వాళ్ళకి క్లారిటీ ఉండదు, వాళ్ళ లైఫ్ మీద వాళ్ళకే క్లారిటీ ఉండదు, ఎదుటి వాళ్ళ మీద ఎమోషన్స్ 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 ఇలా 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 అయిపోయి చివరికి వాళ్ళు ఏది చెప్తే అది, వాళ్ళు కాల్ చేసినప్పుడే చూద్దాం, వాళ్ళు మెసేజ్ చేసినప్పుడే చూద్దాం, దానికైనా సరే కానీ నువ్వు మాత్రం నా జీవితంలో ఉండాలి అని అలా కూడా ఉండడానికి కూడా అలాంటి వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. జస్టిస్ అని అన్నాను కదా, త్రీ ఆఫ్ కప్స్తో జస్టిస్. ఓకేనా, ఖచ్చితంగా జస్టిస్ వస్తుంది. డబ్బు విషయంలో, మనీ విషయంలో మీకు జస్టిస్ రాబోతుంది. కొద్ది కాలం నుంచి ఎదురు చూస్తున్నారు న్యాయం జరుగుతుందా లేదా అని చెప్పేసి అన్నానని. బట్ ఎనీవే కొంతమందికి డైవర్స్ కోసం ఆలోచిస్తున్నారేమో, వాళ్ళకు కూడా మీకు అనుకూలంగా తీర్పు అయితే రాబోతుంది. ఓకే, కొద్ది గంటల్లో, కొద్ది గంటలంటే ఇప్పటి నుంచి ఈ వీడియో రేపు ఈ టైం వరకు ఏం జరుగుతుంది, కొద్ది గంటల్లో, పది గంటకే, హాఫ్ అన్ అవర్కు, ఏదో మీరు చూసుకున్న దాన్ని బట్టి, మీ సిచ్యువేషన్ని బట్టి. ఓకేనా?
ఒక త్రీ ఫోర్ డేస్ అయిపోతే ఆ కన్స్ట్రక్షన్ అయిపోతుంది, నాకు హెడేక్ వెళ్ళిపోతుంది. ఎంత ఓపిక, ఎంత పేషెన్స్తో ఉంటున్నానంటే ఈరోజు ఎంతో మార్నింగ్ వీడియోలో ఇలానే వచ్చింది, ఇప్పుడు వీడియోలో ఇలానే వచ్చేసింది. అది చూస్తున్న వ్యూవర్స్ ఎవరో తెలియదు, కానీ మల్టిపుల్ రిలేషన్స్ వాళ్ళకి స్టెబిలిటీ ఉండదు. అలా దేశ దిమ్మిరిలాగా తిరుగుతూనే ఉంటారు వాళ్ళు. ఫర్గివ్నెస్, క్షమించండి, మీకు జస్టిస్ వచ్చిన తర్వాత క్షమించండి, ఓకేనా? Year from now choose a new direction, perfect timing, compromise ఉంది, ఇంప్రూవింగ్ హెల్త్. ఇలా ఉన్న వాళ్ళకి హెల్త్ కూడా సరిగ్గా ఉండదు. వాళ్ళు మెంటల్గా వీక్, ఫిజికల్గా వీక్. నిజంగా అలాంటి వాళ్ళు జెన్యున్గా ఉంటారు తెలుసా. చాలా జెన్యున్గా ఉన్న వాళ్ళనే చివరికి అగతి అవుతారు వాళ్ళు. ఏంటో. సరే, ఇక్కడ రాశులు వచ్చేసేసి ఒకసారి చూద్దాం మనం. నాకు ఈ ఎనర్జీ అసలు నాకు ఇంట్రెస్టే పోతుంది, ఈ ఎనర్జీస్ ఇవి ఈ మూడు కార్డ్స్తో ఉంటారు అలాంటి పెద్ద మనుషులు. ఇక్కడ చూద్దాం ఒక నిమిషం. వ్యాన్స్ వచ్చేసేసింది. మేషం సింహ ధనురాశి అయితే పక్కా. వ్యాన్స్ ఎక్కువ ఉంది, ఎక్కువ ఉందండి. పెంటికల్స్, ఓకే. వృషభం కన్యా మకర రాశులు. స్పాట్స్ లేదనుకుంటా, లేదు. వ్యాన్స్ కప్సే వచ్చేసేసింది. జస్టిస్ తులారాశి కూడా ఉంది ఇక్కడ. ఈ రాశులు కనపడుతున్నారండి. వృషభం కన్యా మకర రాశులు, మేషం సింహ ధనురాశులు, లిబ్రా పక్క లిబ్రా అయితే జస్టిస్ లిబ్రా వచ్చేసేసింది. ఓకే, ఇక్కడ లెటర్స్ వచ్చేసి A R A R T K P V K J C M S V K ఈ లెటర్స్ కనపడుతున్నాయి. Three let okay one three one seven one one ఎక్కువ కనపడుతుంది చూసుకోండి. Three one two two six ఈ లెటర్స్ కనపడుతున్నాయండి. జే లెటర్ కూడా కనపడుతుంది. ఓకే, ఇవ్వండి. ఒకసారి పెండిలంని అడుగుదాము. ఒక్క నిమిషం, పెండిలం చేద్దాం ఒకసారి. ఒక్క నిమిషం. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. చెప్పండి పెండిలం, చూస్తున్న మా వ్యూవర్స్కి కొద్ది గంటల్లో వాళ్ళకు అనుకూలంగా తీర్పు రాబోతుందా, జస్టిస్ రాబోతుందా? కొద్ది గంటల్లో ఎన్నాళ్ళుగానో వాళ్ళు ఎదురు చూస్తున్నారు. వాళ్ళకు ఏ పరంగా అయినా సరే వాళ్ళకైతే గుడ్ న్యూస్ అయితే వింటారా? Say yes or no. Please pendulum, please give me. కొద్ది గంటల్లో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో కొన్ని అద్భుతాలు జరుగుతున్నాయా? Say yes or no. Yes అంటే మాత్రం నాకు బిగ్ హ్యాపీగా రౌండ్గా తిరగండి, హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వండి. ఇంకా పెండిలం అలా స్లోగా కాదు, చాలా స్పీడ్గా తిరగాలి. హార్ట్ఫుల్గా నేను కోరుకుంటున్నాను వాళ్ళకి జస్టిస్ రావాలని, వాళ్ళు మంచి బ్రైట్ ఫ్యూచర్ చూడాలని, వాళ్ళు స్టక్ ఎనర్జీలో ఉండకూడదు ఉండకుండా మంచి ఆపర్చునిటీ రావాలని కోరుకుంటున్నాను. Okay, thank you pendulum, thank you, thank you so much. ఖచ్చితంగా కొద్ది గంటల్లో మీకు ఒక అద్భుతం జరగబోతుంది. అది మీరు వెయిట్ చేస్తున్న దానికి ఒక ఫలితం అయితే రాబోతుంది, మీకు అనుకూలంగా రాబోతుంది. ఖచ్చితంగా వారాహి తల్లి బ్లెస్సింగ్స్ మీ పైన ఉండాలని కోరుకుంటున్నాను. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, ఓకేనా? మీకు ఎప్పుడైనా ఇది కంటపడినప్పుడు అది మీకు ఖచ్చితంగా మీకు మీకు కనెక్ట్ అవుతుంది. ఈ రీడింగ్ మీకు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ రెజనేట్ అవుతేనే ఇది మీది, లేదనుకుంటే లీవ్ it, ఓకేనా? మీకు కానీ ఇది నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, చిన్న కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుంది అనేది కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీకు పాజిటివిటీ మీ లైఫ్లో ఖచ్చితంగా వస్తుంది, ఓకేనా? షేర్ చేయండి. Thank you, thank you so much. God bless you. Bye.